ఇండస్ట్రీలో ఈ పేరు చాలా మందికి తెలుసు. కమీడియన్ నుంచి ప్రొడ్యూసర్ వరకు ఎదిగాడు. కానీ ఎప్పుడు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పి వార్తల్లో నిలవాలనుకుంటాడో ఏంటో కానీ ఏదో ఒక టాపిక్ చెప్తూ ఉంటాడు పాలిటిక్స్ మీద. సో నరేష్, లాస్ట్ టైం కూడా bandla ganesh ఒక పార్టీ గెలిస్తే నేను బ్లేడ్ అంటే గెలుస్తుంది, లేకపోతే గొంతుకి బ్లేడ్ కోసుకొని చనిపోతానని ఒక వార్త క్రియేట్ చేసి అప్పుడు కొద్ది సెన్సేషన్ క్రియేట్ చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది అని ఖచ్చితంగా చెప్పాడు.
అవును,
సో దీని వెనుక ఏమైనా అంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేసి ఈసారి చెప్పడంలో ఏమైనా మాట ఇచ్చాడా revanth reddy? ఇలాంటి అనుమానాలు చాలా మందికి వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఏమంటావు దీని గురించి?
యాక్చువల్గా bandla ganesh ఒక కమెడియన్, సో తర్వాత ప్రొడ్యూస్ చేశాడు సినిమాని. సో కమెడియన్ ముందుగా telangana ప్రజలు కానీ చాలామంది సినిమా అభిమానులు bandla గణేష్ని ఒక కమెడియన్గానే చూస్తారు. ఎగ్జాక్ట్ KCR KTR కూడా bandla గణేష్ని ఒక కమెడియన్ లాగానే చూస్తారు. కానీ గతంలో ఏ పార్టీ కదా, అది అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి రాకపోతే bandla ganesh నేను సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో కోసుకొని చనిపోతా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి I think nineteen twenty seats వచ్చినాయి అంతే. సో అప్పుడు కూడా చాలామంది మీడియా వాళ్ళు bandla ganesh ఇంటికి వెళ్ళి సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ తీసుకొని వెళ్ళారు. bandla ganesh ఏమో ఇంట్లో లేడు, ఇంట్లో ఉన్నాడు అని చెప్పి కింద సెక్యూరిటీ వాచ్మెన్ చెప్తున్నారు. సో అప్పుడు కూడా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పేసి bandla ganesh ఒక హాట్ కామెంట్ చేసిండు. ఎందుకంటే అప్పుడు కూడా చాలా వ్యతిరేకత ఉంది. అంటే బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ పైన ప్రజలు అప్పటికే ఫైవ్ ఇయర్స్ వాళ్ళు పరిపాలించారు. KCR ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిదిలో కావాల్సినటువంటి ఎన్నికలు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో అయ్యాయి. సో అప్పుడు కూడా చాలా వ్యతిరేకత ఉంది. ఇప్పటికంటే కూడా అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేకపోయినప్పటికీ టీఆర్ఎస్కి, అప్పటి టీఆర్ఎస్కి చాలా వ్యతిరేకత ఉంది ప్రజల్లో. ముఖ్యంగా నియోజకవర్గాల్లో ప్రజలతో అంటే వాళ్ళు ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు జనాలు తరిమికొట్టారు అనమాట ఆ టీఆర్ఎస్ అభ్యర్థులను, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరినీ. కల్వకుంట్ల చంద్రశేఖరరావు KCR కుమార్తె కవిత ఓటేయడానికి పోతే ఆమె లైన్లో నించోవాలని చెప్పేసి అక్కడ నిజామాబాద్ ప్రజలు అక్కడ ఆమె లైన్లో నించోవాలి, నువ్వు KCR బిడ్డవైతే మాకేంది, నువ్వు లైన్లో నించోవాలని చెప్పి ఆమెతో గొడవ పెట్టుకొని లైన్ కట్టించారు KCR కూతురుతో. అంత వ్యతిరేకత ప్రజల్లో ఉండే. ఇవన్నీ గమనించిన bandla ganesh, అంటే మామూలుగా కొంతమంది ఏదైనా మాట్లాడేటప్పుడు చాలామంది అంచనాలు వేసుకొని మాట్లాడతారు, ఎందుకంటే అంచనాలు తలకిందులు అవుతే పరిస్థితి ఏంటని. bandla ganesh అవన్నీ ఆలోచించకుండా KCR మీద వ్యతిరేకత ఉంది, రైట్, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ప్లస్ కాంగ్రెస్కి ఇంకా టీడీపీ చంద్రబాబు నాయుడు పార్టీ కూడా సపోర్ట్గా ఉంది, రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. కోదండరాం కూడా ఇక్కడ కాంగ్రెస్కే సపోర్ట్ ఇచ్చారు. అంటే KCR వ్యతిరేక శక్తులన్నీ ఒకట ఒకటైనాయి.
ఎట్లయినా కాంగ్రెస్ గెలుస్తుందని ఒక నమ్మకంతో, అంటే గుడ్డిగా సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో కోసుకొని చనిపోతుండడం, తర్వాత మీడియా వాళ్ళు వెళ్ళడం, కొద్ది రోజుల తర్వాత లైట్ అయిపోయింది. చాలా ట్రోల్స్ మేమ్స్ కూడా bandla ganesh మీద వచ్చినాయి,
తర్వాత కూడా లైట్ తీసుకున్నారు జనాలు.
లైట్ తీసుకున్నారు.
ఎందుకంటే Bandla Ganeshని అప్పుడు బ్లేడ్తో కోసుకొని చనిపోతాని అన్నాడు, మళ్ళీ చెప్పింది చేయలేదు కదా అని లైట్ తీసుకొని అప్పటి నుంచి మళ్ళీ కామెడియన్గానే చూడడం మొదలు పెట్టారు.
అవును,
సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ ఎన్నికలు కూడా ఇదే ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు, కానీ ఇది నిజమైంది.
అప్పుడు అప్పుడు సిపిఐ నారాయణ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నేను చెవు కోసుకుంటా అని ఒక కామెంట్ చేయడం జరిగింది. KCR గెలిచిన దాని తర్వాత చంద్రబాబుకు నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అని, దాంతోపాటు చాలామంది మా టీఆర్ఎస్ వాళ్ళు నారాయణ చెవు కోసుకుంటున్నాడు అన్నారు, వద్దురా నాయన వదిలేసేరి, మళ్ళీ ఒంటి ఒంటి చెవుతో చూడాలా, ఒంటి చెవు నారాయణ అంటారు, వదిలేసారు చెవు ఏం కోసుకోకు అని చెప్పి సెటరికల్ కామెంట్ వేసిందనే bandla ganesh గురించి అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే అసలు bandla ganesh ఆయన ఏంది, ఆయన చెప్తే ఎవరైనా ఓటేస్తారా, జనాలు ఏమైనా ఆయన చెప్పేదానికి నమ్మే ప్ర నమ్మే అవకాశం ఉందా, కేవలం కమెడియన్గానే చూస్తారని చెప్పి KCR కూడా తెలుసు. సో ఈసారి కూడా కాంగ్రెస్ వేవ్, కాంగ్రెస్ అధ్యక్షుడు గారు revanth reddy revanth reddy మాట్లాడిన దానికి ఆయన వంద శాతంలో నైంటీ నైన్ పాయింట్ నైన్ శాతం ఒక అక్యురేట్ ఉంటుంది. ఏది మాట్లాడినా కూడా కరెక్ట్ గణాంకాలు. ఎగ్జాంపుల్, ఏదైనా ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళినా, ఏదైనా ఊరికి వెళ్ళినా అక్కడ ఎమ్మెల్యే ఎవరు, ఆ గతంలో ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు చేయలేదు, అవన్నీ వెళ్ళేటప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ అక్యురేట్గా తీసుకుంటాడు. What is what అనేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్కడ పోయి మాట్లాడతాడు, కానీ గుడ్డిగా వెళ్ళేసి అక్కడ ఏం మాట్లాడు అనమాట. సో అలాంటి revanth reddy అధ్యక్షుడుగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్కి అనుకూలంగా, కేసీఆర్కి వ్యతిరేకంగా గాలులు వీస్తున్నాయి. కాంగ్రెస్ మీటింగ్లకి జనాలు ఇట్లా అంటే ఫుల్ ఫుల్ పబ్లిక్ క్రౌడ్ నిండిపోతున్నారు.
రైట్. అయితే ఇప్పటికే మనం ఇందాక కూడా కొన్ని విజువల్స్లో చూసినాము, bandla ganesh ఆల్రెడీ ఎల్బీ స్టేడియంలోనే ఉన్నాడు. రేపు జరగబోయే ప్రమాణ స్వీకారం గురించి అన్ని ఏర్పాట్లు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఆయన ముందే ముందు రోజే వెళ్ళి పడుకుంటా అన్నాడు కదా, ఆల్రెడీ వెళ్ళిపోయి అక్కడే ఉన్నాడు.
ఏడు తారీఖే పోతున్నాడు కదా.
సో అంటే bandla ganesh చేసిన ఈ కామెంట్స్ మీద అది revanth reddy సీఎం అవుతాడని ఖచ్చితంగా చెప్పారు. సో చెప్పినందుకు revanth reddy ఎట్లా రియాక్ట్ అవుతాడు? ఆయనతో మాట్లాడడం ఏమైనా జరుగుతుందంటావా? అంటే ఆయన పార్టీలోకి ఆహ్వానించడము ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయంటావా?
ఇప్పుడు నార్మల్గా సినిమా సెలబ్రిటీస్ని ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడు, నార్మల్ లీడరు చాలా అంటే గొప్పగా చూస్తాడు. అరే సినిమా సెలబ్రిటీ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన గుర్తింపు ఉంది అని చూస్తారు. కానీ ఒక సీఎం స్థాయి వ్యక్తి ఎంత సినిమా సెలబ్రిటీస్ అయినా హీరోస్ అయినా లైట్ తీసుకుంటారు. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు క్యాజువల్గా తీసుకుంటాడు మెగాస్టార్ చిరంజీవి కానీ, అలాగే మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, వీళ్ళందరూ వెళ్ళినప్పుడు చాలా లైట్ తీసుకున్నారు. KCR కూడా చాలా లైట్ తీసుకుంటున్నాడు. అంటే కేసీఆరే సుప్రీం. అక్కడ బాలకృష్ణ, చిరంజీవి ఎంత పెద్ద హీరో అని కాదు, ముఖ్యమంత్రి అన్నప్పుడు ఏ హీరో అయినా కూడా ముఖ్యమంత్రి కింది స్థాయి ఉంటారు.
ఏ అంటే ఒక హీరోల ఫంక్షన్స్కి ఒక ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి ముఖ్య అతిథి, స్థాయి తక్కువగానే ఉంటుంది. అలాంటిది bandla ganesh ఒక కమెడియన్ కాబట్టి పెద్దగా సీరియస్గా అయితే revanth reddy తీసుకోడు.
తీసుకోవచ్చు. రైట్. అంటే ఎందుకు నరేష్ bandla ganesh ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తూ ఉంటాడు? ఎప్పుడు ఏదో ఒక క్యూరియాసిటీని పెంచే వ్యాఖ్యలు ఏవో చేసి, అంటే ఎప్పుడు ఏదో ఒక కామెంట్తో వార్తల్లో నిలుద్దాము అని చెప్పా.
మీరు ఒకటి గమనిస్తే పవన్ కళ్యాణ్ని ఆయన పొగుడుతూ ఉంటాడు, అభిమాన నాయకుడు. ఆ తర్వాత ఒకసారి పూరి జగన్నాథ్ కొడుకు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి అక్కడ పూరి జగన్నాథ్నే తిట్టిండు.
అవును.
మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు గచ్చిబౌలిలో అనుకుంటా సభ జరిగినప్పుడు చంద్రబాబు గారు గొప్ప చెప్పారు. సో ఇక్కడ revanth reddy ఆయన గెలుస్తాడు కాంగ్రెస్ అని చెప్పారు. అంటే ఇలా కొంతమంది ఎట్లా అంటే ఒకటి అభిమానం ఉంటుంది, దాంతోపాటు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని బాగా మాట్లాడితే ఒక టైప్ ఆఫ్ పబ్లిసిటీ వస్తుంది. రెండు అనుకోవచ్చు, అభిమానం ప్లస్ పబ్లిసిటీ రెండు ఆశించే.
రైట్, చూద్దాం. నిజంగానే ఈరోజు రాత్రి అంటే రేపు రేపటి వరకు ఇంకా ఆయన అక్కడే స్టే చేస్తారా
చూడాలి ఒకసారి పోయి అక్కడ ఉన్నారా లేదా అనేది.
రైట్, ఆయన అక్కడే ఉంటాడా? నెక్స్ట్ ఆయన అన్న మాట నిలుపుకుంటాడా? రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు చెప్తారా? ఇంకా ఏమేమి జరుగుతాయి అనేది నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చూద్దాం bandla ganesh విషయంలో ఇంకా ఏమేమి జరుగుతాయి, ఇంకా ఎలాంటి ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తాడో.
రైట్.